ఎవరు బతిమాలుతాడు? ప్రేమ కలిగిన వ్యక్తి బ్రతిమాలుతాడు. బిడ్డ ఏదన్నా అన్నం తినలేదనుకో, అయ్యా ఒక ముద్ద అన్నం తిను, కాదు నేను నాకు పని ఉంది నేను వెళ్ళాలి, లేదా నేను ఆడుకోవాలి నేను వెళ్ళాలి అని అంటా ఉంటే తల్లి ఏమంటది? ఆ బిడ్డ ఆ ముద్ద తినేదాకా బతిమాలుతుంది. తల్లి బిడ్డ పట్ల ఉన్నటువంటి తల్లి ప్రేమను వ్యక్తపరుస్తూ ఉంటుంది. ఆ బ్రతిమాలే దాంట్లో ఉంటుంది అవతల వ్యక్తి మీద ఉన్నటువంటి ప్రేమ ఏంటో, ఈ బ్రతిమాలేటువంటి వ్యక్తి యొక్క ప్రేమ ఏంటో ఆ బ్రతిమాలేటువంటి విధానంలోనే ఉంటుంది. కాబట్టి దేవుని యొక్క మాట బ్రతిమాలుతా ఉంది, వేడుకుంటా ఉంది, సరి చేయడానికి ఇష్టపడతా ఉంది. ఎలా బ్రతిమాలుతా ఉన్నాడు అని అంటే ఇక్కడ అంటాడు కదా, సహోదరులారా అని పిలుస్తా ఉన్నాడు. ఎవరు మీరు? అక్రమంగా నడిచేటువంటి వారు, క్రమాన్ని తప్పినటువంటి వారు, దేవునికి దూరంగా ఉన్నటువంటి వారు, అవిధేయతను కొనసాగిస్తున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారు, మంచి వారికి చెప్పరుగా ఈ మాటలు. ఎవరు చెప్తారు? అయ్యా అలా చేయొద్దని ఎవరు చెప్తారు? అలా చేసే వ్యక్తి చెప్తారు. ఇక్కడ భక్తుడు సెలవిస్తున్న మాట ఏమిటి? ఎలా ఉండాలో నేర్పుతా ఉన్నాడు. ఎలా ఉండకూడదో అలా ఉండాలి కనుక అలా ఉండకూడదని సహోదరులారా అని పిలుస్తా ఉన్నాడు. ఎలా ఉన్నప్పుడు సహోదరులను పిలుస్తా ఉన్నాడు? రోమీయులకు రాసిన పత్రికలో ఒక మాట అంటాడు కదా, 8వ అధ్యాయములో 5వ అధ్యాయములో 6వ వచనం నుండి,
ఏలయనగా మనమింక బలహీనులమై ఉండగా
ఏలయనగా మనం ఇంకను బలహీనులమై ఉండగా క్రీస్తు యుక్త కాలమున భక్తిహీనుల కొరకు చనిపోయెను.
క్రీస్తు యుక్తకాలమున భక్తిహీనుల కొరకు చనిపోయెను.
చాలండి. అలాగే 8వ వచనం కూడా చదువుదాం.
అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరచుచున్నాడు.
అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరుస్తూ ఉన్నాడు.
ఎట్లనగా మనమింకను పాపులమై ఉండగా
ఎట్లనగా మనం ఇంకను పాపులమై ఉండగానే
క్రీస్తు మన కొరకు చనిపోయెను.
క్రీస్తు మన కొరకు చనిపోయెను. 9వ వచనం కూడా, ఏలయనగా మన శత్రువులమై ఉండగా ఆయన కుమారుడు మరణము ద్వారా మనము దేవునితో
ఏలయనగా శత్రువులమై ఉండగా ఆయన కుమారుని మరణము ద్వారా మనము దేవునితో సమాధానపరచబడిన ఎడల
సమాధానపరచబడిన యెడల
సమాధానపరచబడిన వారమై
సమాధానపరచబడిన వారమై ఆయన జీవించుట చేత మరి నిశ్చయముగా రక్షింపబడుదుము.
ఆయన జీవించుట చేత మరి నిశ్చయముగా రక్షింపబడదుము.
చాలండి. యేసుక్రీస్తు ప్రభుల వారిని సాదృశ్యంగా ఆలోచన చేస్తే, యేసుక్రీస్తు ప్రభుల వారు మానవులమైనటువంటి మన కొరకు ఎలా ఉన్నప్పుడు ప్రేమించాడట? ఆయన వాక్యం అంటా ఉంది కదా, మనము బలహీనులమై ఉండగానే. రెండవది ఏమంటాడు? మనం ఇంకను పాపులమై ఉండగానే. మూడవది ఏమంటాడు? మనం ఇంకను శత్రువులమై ఉండగానే. ఏ స్థితిలో ఉన్నప్పుడు దేవుడు ప్రేమించాడట? బలహీనతలో ఉన్నప్పుడు ప్రేమించాడు, పాపులుగా ఉన్నప్పుడు ప్రేమించాడు, శత్రువులుగా ఉన్నప్పుడు ప్రేమించాడు.
దేవుని యొక్క ప్రేమను వెల్లడి చేస్తా ఉన్నాడు. బలహీనతలో ఉన్నటువంటి వ్యక్తిని బలపరచు నిమిత్తమై, శత్రువుగా ఉన్నటువంటి వ్యక్తిని దేవుని యొద్దకు చేర్చుకునే నిమిత్తమై, ఆయన మనం ఏ స్థితిలో ఉన్నామో ఆ స్థితిలో ఆయన ప్రేమిస్తా ఉంటే, ఆయన నమ్మినటువంటి అపోస్తలుడైన పౌలు ఎలా బ్రతిమాలుతా ఉన్నాడట? అక్కడ రాయబడినటువంటి మాటలు చూస్తా ఉన్నప్పుడు సహోదరులారా అని సంబోధిస్తా ఉన్నాడు. ఎవరిని బట్టి? ఆ బలహీనతలో ఉన్న వారిని బట్టి, ఆ శత్రువులుగా ఉన్న వారిని బట్టి, ఆ పాపములో ఉన్న వారిని బట్టి ఎలా పిలుస్తా ఉన్నాడు తెలుసా? దేవుని సాదృశ్యంగా తీసుకొని అదే ప్రేమతో పిలుస్తా ఉన్నాడు, సహోదరులారా అంటా ఉన్నాడు. ఎంత ప్రేమను జ్ఞాపకం చేస్తున్నాడు పౌలు. తన ఎదురుగా నిలబడినటువంటి సంఘంతో మాట్లాడుతూ ఉన్నాడు. ఎదురున్నటువంటి వ్యక్తిని కించపరుస్తూ మాట్లాడటం లేదు, కానీ గౌరవిస్తూ మాట్లాడుతూ ఉన్నాడు. ఎలాగైనా సరే నువ్వు బాగుపడాలని, ఎలాగైనా సరే నువ్వు ఆశీర్వాదకరంగా ఉండాలని, ఎలాగైనా సరే నువ్వు దేవునితో కలిసి ఉండాలని తన ప్రేమను వెల్లడి చేస్తా ఉన్నాడు. దేవుని పోలి నడుస్తున్నటువంటి అపోస్తలుడైన పౌలు అంటా ఉన్నాడు కదా, సహోదరులారా అని పిలుస్తా ఉన్నాడు. దేవునికి దూరంగా ఉన్నటువంటి ప్రజలను బట్టి ఈయన సహోదరులారా అని పిలుస్తూ తన ప్రేమను తెలియపరుస్తా ఉన్నాడు. ఎలా పిలుస్తా ఉన్నాడు ఒకసారి చూద్దాం. పరిశుద్ధమును దేవునికి అనుకూలమును సజీవ యాగముగా మీ శరీరమును ఆయనకు సమర్పించుకొనుడని దేవుని వాత్సల్యమును బట్టి. వాత్సల్యము అంటే ప్రేమ, కనికరం, దయ, ఇవన్నీ కూడా ఆ వాత్సల్యంలో ఉంటాయి. ఆ వాత్సల్యంలో ఒకవేళ అవతల వ్యక్తి కఠినంగా వ్యవహరిస్తున్నా కూడా, మనసు నొచ్చుకున్నప్పటికీ కూడా ప్రేమతో ఆ వ్యక్తి పట్ల మనం చూపిస్తూ ఉంటామే, ఆ ప్రేమతో ఆ వ్యక్తిని మనం కనికరిస్తూ ఉంటామే. ఆ వాత్సల్యతతో అవతల వ్యక్తి తప్పు చేసినటువంటి వ్యక్తిగా కనబడుతూ ఎదురుగా ఉన్నప్పటికీ కూడా సహోదరులారా అని పిలుస్తూ ఆ తప్పుని ఎలాగైనా సరే మీరు క్రమపరచుకోండి, ఎలాగైనా సరే మీరు లోబడండి దేవుని మాటకి అనని ప్రేమతో తెలియపరుస్తూ ఉన్నాడు. దేవుని యొక్క వాత్సల్యతను బట్టి, దేవుని యొక్క ప్రేమను బట్టి తెలియపరుస్తూ ఉన్నాడు. ఏమని తెలియపరుస్తూ ఉన్నాడు ఆ ప్రేమతోటి అని అంటే దాని క్రింద రాయబడిన మాట ఏమిటి? మిమ్మల్ని బతిమాలుకొనుచు ఉన్నాను, ఇట్టి సేవ మీకు యుక్తమైనది. అది కరెక్ట్ అయిందట. ఎలాంటి సేవ? ఎలాంటి సేవ అని అంటాడు కదా, దేవునికి అనుకూలమైనటువంటి పరిశుద్ధమైనటువంటిది సజీవ యాగముగా మీ శరీరంలో ఆయనకు సమర్పించుకొనుడి. ఇట్టి సేవ ఏదైతే సమర్పించుకునే సేవ ఏదైతే ఉంటుందో, నేను దేవుని కొరకు బ్రతకాలి, దేవుని యొక్క పరిచర్యలో నేను ముందుకెళ్ళాలి, దేవుని యొక్క మార్గాన్ని అనుసరించి నేను నడుచుకోవాలి, దేవుని యొక్క వాక్యానికి అంటుకట్టబడి నేను ప్రయాణం చేయాలి భక్తి జీవితంలో అనని నీవు నేను కొనసాగించే మార్గం ఏదైతే ఉంటుందో అది దేవుని దృష్టికి అనుకూలమైందట, దేవుని దృష్టికి యుక్తమైందట, దేవుని దృష్టికి మంచిదిగా భావిస్తా ఉన్నాడు. కనుక ఆ మంచి మాటను భక్తుడు జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. దేవుని స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా. అంత మాత్రమే కాదు, మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక. ఏ లోక మర్యాద? నీవు నేను మనం తిరుగాడుతూ ఉంటాం. అనేక రకాలైన మార్గాలు మన కళ్ళెదురుగా కనబడతా ఉంటాయి, అనేక రకాలైన ఆలోచనలు మనకు వినబడతా ఉంటాయి, మనకు కనిపిస్తూ ఉంటాయి, మాటలు చెవులు పడతా ఉంటాయి. కానీ ప్రత్యేకతను నీవు నేను కనపరచాలని దేవుడు కోరుకుంటా ఉన్నాడు. అక్కడ నేను వెళ్ళకూడదు, అక్కడ నేను రాకూడదు, ఆ మాట నేను మాట్లాడకూడదు, అలా నేను ఉండకూడదు అని ఎప్పుడు మనసులోకి వస్తుంది? దేవుని కోసం మనం సమర్పించుకున్నప్పుడు, దేవుని కొరకు మనం బ్రతకాలని ఇష్టపడినప్పుడు, దేవుని కొరకు మనం ఉండాలని నిశ్చయించుకున్నప్పుడు మనం అలా ఉండటానికి ఇష్టపడతాం. దేవుని స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. కనుక భక్తుడు జ్ఞాపకం చేస్తున్నాడు, ఇట్టి సేవ మీకు యుక్తమైనది. దేవుని కొరకు బ్రతకాలనుకునేటువంటి ఆ మనస్తత్వం ఏదైతే ఉంటుందో, మీ శరీరాలను దేవునికి సమర్పించుకోండి అని అంటా ఉన్నాడు. దేవుని కొరకు ఉపయోగించండి అని అంటా ఉన్నాడు. మీ అవయవములను దేవుని కొరకు ఉపయోగించమని భక్తులు కోరుకుంటా ఉన్నాడు. అంతమంది ఈ లోక మర్యాదను అనుసరింపక అనేక రకాల మార్గాల వైపు వెళ్ళిపోతా ఉన్నారు అనేక మంది జనం. వారందరూ వెళ్తా ఉన్నారు కదా అని చెప్పి నేను కూడా వెళ్దాం అనుకుంటే కుదరదు. ఎందుకు? నా హృదయాన్ని దేవునికి సమర్పించుకున్నటువంటి వ్యక్తినే కనుక అయ్యి ఉంటే ఏది మంచో ఏది చెడో, ఏది ఆశీర్వాదకరమో ఏది దీవెనకరమో ఎరిగి అట్టి మార్గంలో నడవడానికి ఇష్టపడాలి. కానీ నలుగురు వెళ్తా ఉన్నారు కదా నేను కూడా ఆ బాటలోనే వెళ్ళాలని కోరుకోకూడదు. ఇశ్రాయేలు ప్రజలంటే వారికి ఇష్టమైనటువంటి మార్గాలు ఎన్నుకొని వారికి నచ్చినట్లుగా జీవిస్తూ, వారికి నచ్చినట్లుగా ప్రవర్తిస్తూ, నచ్చినటువంటి మార్గంలో వెళ్ళిపోతూ ఉంటే వారు నడిపిస్తున్నటువంటి సేవకుడైనటువంటి యెహోషువ అంటాడు కదా, నేను నా ఇంటి వారు యెహోవాను సేవించెదము అని అంటా ఉన్నాడు. సమర్పించుకున్నాడు దేవునికి, తన అవయవములను సమర్పించుకున్నాడు, తన నడవడికను సమర్పించుకున్నాడు, తన ఆలోచన సమర్పించుకున్నాడు దేవునికి. ప్రజలందరూ ఒక మార్గంలో వెళ్తూ ఉంటే యెహోషువ అంటాడు కదా, నేను నా ఇంటి వారు యెహోవానే సేవిస్తాం. మీరు ఎలా ఉన్నా సరే, మీరు ఏ మార్గంలో వెళ్తున్నా సరే, నా మాటను పెడచెవిన పెట్టి మీరు ఇష్టం వచ్చినట్టుగా ప్రవర్తిస్తూ ఉన్నారు, నా మాటను ఖాతరు చేయటం లేదు కనుక మీరు వెళ్ళిపోండి మీ మార్గంలో, కానీ నేను మాత్రం రాను, నేను యెహోవానే సేవిస్తాను అంటా ఉన్నాడు. దేవుని స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా. దేవునికి సమర్పించుకునేటువంటి క్రమంలో భక్తుడైనటువంటి పౌలు అంటా ఉన్నాడు కదా, మీరు ఆశీర్వాదకరంగా ఉండాలని కోరుకున్నటువంటి పౌలు అంటా ఉన్నాడు, మీ శరీరములను దేవునికి సమర్పించుకోండి అని అంటా ఉన్నాడు. మన శరీరాన్ని సమర్పించుకున్నటువంటి వారమైతే మన నడక మారుతుంది, మన మాట మారుతుంది, మన క్రియలు మారుతాయి, మన చూపు మారుతుంది, మన ప్రవర్తన మారుతుంది, మన ఆలోచన విధానం మారుతుంది. అన్నిటిలో కూడా దేవునికి అనుకూలంగా మారిపోతాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కనుక ఇట్టి సేవ మీకు యుక్తమైనది, ఇట్టి ప్రవర్తన మీకు యుక్తమైనది. యుక్తమైనది అని అంటే సరైనది అని అర్థం. కనుక ఆ క్రింద మాట అంటే ఉత్తమును అనుకూలమును సంపూర్ణమై ఉన్న దేవుని చిత్తం మీద పరీక్షించి తెలుసుకున్నట్లు మీ మనస్సు మారి నూతన మగుట వలన రూపాంతరము పొందుడి అని అంటా ఉన్నాడు. రూపాంతరం పొందాలట. ఎలా ఉన్నవారు అలాగే ఉండిపోకూడదట. రూపాంతరము అని అంటే మారిపోవడం, మారిపోవడం. ఎలా ఉంటుంది? బొచ్చు పురుగులా ఉండేటువంటి ఒక పురుగు అది రూపాంతరం చెంది తన దశలు మార్చుకుని దశలు మార్చుకుని ఒకరోజు సీతాకోక చిలుకగా మారిపోద్ది. ఒకసారి దాన్ని వెనక్కి తిరిగి చూస్తే అది ఎలా ఉంటుంది? దాన్ని పట్టుకోవడానికి కూడా అసహ్యంగా మారి ఉంటుంది, దాన్ని చూడటానికి కూడా అసహ్యంగా కనపడుతుంది. కానీ తన స్థితి మారే కొద్ది, తన దశలు మారే కొద్ది అది ఎలా మారిపోతుంది? సీతాకోక చిలుకగా మారిపోతుంది. ఇప్పుడు అప్పటి వరకు దూరంగా ఉన్నటువంటి మనిషి ఏం చేస్తాడు తెలుసా? అది దొరకకపోయినా సరే దాన్ని పట్టుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. కారణం ఏంటి? అది అందంగా ఉంది, ఆకర్షింపబడతా ఉంది. ఎప్పుడు అది రూపాంతరం చెందిన తర్వాత. అంతకు మునుపు, అంతకు ముందున్న పరిస్థితి ఎలా ఉంది? ఎప్పుడైతే అది రూపాంతరం చెందిందో అనేకులకు ఆశీర్వాదకరంగా మార్చబడింది, అనేకులు ఆకర్షించేదిగా మార్చబడింది. నేను స్తోత్రం చెల్లిద్దాం, హల్లెలూయా. అందుకే భక్తుడు అంటా ఉన్నాడు కదా, మీ మనస్సు మారి రూపాంతరము పొందుడి అని అంటా ఉన్నాడు. ఎవరి కోసం అక్కడ అంటున్నాడు కదా, ఆయన మాట్లాడుతున్న మాటలు చూస్తే దేవుని చిత్తం మీద పరీక్షించి తెలుసుకున్నట్టు మీ మనస్సు మారి రూపాంతరం పొందండి. మనసును మార్చుకోగలిగితే రూపాంతరంలోకి మార్చబడతాం. మనసును మార్చుకోగలిగితే దేవునికి అనుకూలమైన మార్గంలోకి మార్చబడతాం, దేవునికి నచ్చిన మార్గంలో మార్చబడతాం. కనుక దేవుని యొక్క వాక్యం సెలవిస్తా ఉంది, నీవు నేను మనమందరం కూడా నూతనంగా మార్చబడాలని దేవుడు కోరుకుంటా ఉన్నాడు. ఎలా ఉన్నప్పుడు దేవుడు నిన్ను నన్ను ప్రేమించాడు? మనము పాత స్థితిలో ఉండగానే దేవుడు నన్ను నన్ను ప్రేమించి ఆయన ఎలా మార్చాడు? నూతనంగా మార్చాడు. ఎప్పుడు? నీవు నేను నమ్మి ఆయన నామమున బాప్తిసం పొందిన తర్వాత ఎలా మార్చబడ్డాం? నూతనంగా మార్చబడ్డాం. ఇప్పుడు ఎలా ఉండాలి? నూతనంగా మార్చబడ్డాం కదా. క్రియలు ఎలా ఉండాలి? మారిపోవాలా. ప్రవర్తన ఎలా ఉండాలి? మారిపోవాలా. పరిస్థితులు ఎలా ఉండాలి? మారిపోవాలా. మాటలు మారిపోవాలా. అన్ని విషయాల్లో కూడా మనం ఆ విధానంలో కొనసాగలిగితే దేవుడు ఇష్టపడతాడు. అపోస్తల కార్యాలు 24వ అధ్యాయం 16వ వచనం చూద్దాం. అపోస్తల కార్యాలు 24వ అధ్యాయము 16వ వచనం.
ఈ విధమున నేను దేవుని ఎడలను, మనుషుల ఎడలను, ఎల్లప్పుడూ నా మనస్సాక్షి నిర్దోషమైనదిగా
ఈ విధమున దేవుని ఎడలను, మనుషుల ఎడలను ఎల్లప్పుడూ నా మనస్సాక్షి నిర్దోషమైనదిగా ఉండునట్లు అభ్యాసము చేసుకొనుచున్నాను.
ఉండునట్లు అభ్యాసము చేసుకొనుచున్నాను.
ఏమంటా ఉన్నాడు పౌలు? ఈ విధమున దేవుడు రూపాంతరము పొందాలని దేవుడు కోరుకుంటా ఉన్నాడు కనుక ఆ విధానంలో నేను కొనసాగాలని, నేను దేవుని ఎడలను మనుషుల ఎడలను ఎల్లప్పుడూ నా మనస్సాక్షి నిర్దోషమైనదిగా ఉండినట్లుగా, ఎవరి ఎదుట? మనుషుల ఎదుట నిర్దోషంగా ఉండాలని, దేవుని ఎదుట నిర్దోషంగా ఉండాలని. కొన్నిసార్లు మనం భక్తి చేస్తా ఉన్నప్పుడు మేము బాగా చర్చికి వెళ్ళి బాగా పాటలు పాడింది కానీ మనసు మారలేదు, ఏం ప్రవర్తన మారలేదు. ఆమెతో పాటు వచ్చిన మనమే కొన్నిసార్లు వేలు పెట్టి చూపిస్తూ ఉంటాం. దేన్ని బట్టి? ప్రవర్తన విషయంలో తేడా వచ్చినప్పుడు, నడవడిక విషయంలో తేడా వచ్చినప్పుడు, రూపాంతరం విషయంలో తేడా వచ్చినప్పుడు, ఆదివారం రోజే మనం రూపాంతరం చెంది మిగతా రోజులు ఎలా ఉండాలి? అసహించుకునే స్థితిలో ఉండాలని దేవుడు కోరుకుంటా ఉండగా, అన్ని సందర్భాల్లో కూడా దేవునికి అనుకూలంగా ఉండాలని దేవుడు కోరుకుంటా ఉంటే, అపోస్తలుడు పౌలు అంటా ఉన్నాడు కదా, ఏమంటా ఉన్నాడు? ఈ విధమున ఏదైతే దేవునికి ఇష్టమైనది అవుతుందో, ఏది దేవునికి యుక్తమైనదిగా కనబడతా ఉందో, ఏది దేవునికి నచ్చినదిగా కనబడతా ఉందో, ఆ నచ్చిన దానిలో నేను కూడా ఉండాలి అని ఇష్టపడేటువంటి పౌలు అంటున్న మాట ఏంటంటే, నేను దేవుని ఎడలను మనుషుల ఎడలను ఎల్లప్పుడూ, ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, మనుషులతోటను దేవుడితోని ఇద్దరితో కూడా ఎలా ఉండాలని, నా మనస్సాక్షి నిర్దోషమైనదిగా ఉండాలని కోరుకుంటా ఉన్నాను. ఏది కూడా నన్ను వేలు పెట్టి చూపించాలని కోరుకోవడానికి నేను ఆ ప్రవర్తన విషయంలో జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటా ఉన్నా. ఒకటి దేవుని భక్తి విషయంలో ఆయన నమ్మకంగా ఉండాలని కోరుకుంటా ఉన్నా. రెండోది నా పొరుగు వారి విషయంలో, నా ప్రక్క వారి విషయంలో నేను చేస్తున్న భక్తికి ఎక్కడ చెడ్డ పేరు రాకుండా నేను బ్రతకాలని ఇష్టపడతా ఉన్నానని అపోస్తలుడైన పౌలు నిశ్చయించుకున్నాడట. తను తీసుకున్న తీర్మానానికి తగినట్టు నడవడానికి ఇష్టపడతా ఉన్నాడట పౌలు. ఆయన మాదిరిగా నీకు నాకు మనందరికీ కూడా దేవుని యొక్క వాక్యం స్పష్టంగా తెలియపరచబడతా ఉంది. ఆయన అంటున్న మాట, మనుషుల ఎడలను దేవుని ఎడలను ఎల్లప్పుడూ నా మనస్సాక్షి నిర్దోషమైనదిగా ఉండినట్టుగా అభ్యాసము చేయించి ఉన్నాను. అభ్యాసము అంటే ఏంటి? అభ్యాసము అంటే రోజు నేర్చుకోవడం, నేర్చుకోవడం.
రోజు ప్రయత్నించడం, అభ్యాసం అంటే ప్రయత్నం చేయడం, రోజు నేర్చుకోవడం. ఎలా ఉండాలో నేర్చుకున్నాడట. దేవుని ఎడల, మనుషుని ఎడల మనస్సాక్షి శుద్ధీకరణగా ఉండాలని, మనస్సాక్షి నిర్దోషమైనదిగా ఉండాలని అభ్యాసం చేస్తూ ఉన్నాడట. ఒకవేళ ఏదైనా చిన్న పొరపాటు జరిగిందా, ఆ పొరపాటు సరి చేసుకోవాలని, ఒకవేళ దేవునికి అవిధేయంగా ఉన్నాడా మరలా సరి చేసుకోవాలని అభ్యాసం చేస్తూ ఉన్నాడట. భక్తి జీవితంలో నీవు నేను మనం అలాగే స్థిరంగా ఉండిపోలేం. కానీ ఈ మధ్యాహ్న కాల సమయంలో దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు, నీవు కూడా అభ్యాసం చేయాలి, నీవు కూడా సరి చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి. అయ్యా, ఇది పొరపాటు, ఇది తప్పు అని నీవు నేను గ్రహించగలిగితే ఆ తప్పు మార్గంలో నుండి దేవుడు నిన్ను విడిపించడానికి ఇష్టపడతా ఉన్నాడు. నిర్దోషమైనదిగా ఉండాలని నువ్వు దేవుడు కోరుకున్నట్లుగా నీవు ఉండటానికి నీవు నేను మన అభ్యాసం చేయగలిగితే దేవుని యొక్క సహాయం నీకు నాకు తోడుగా ఉంటుంది. దేవుని స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా. రోమీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 13వ వచనం చూద్దాం. రోమీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 13వ వచనం.
మరియు మీ అవయవములను దుర్నీతి సాధనములుగా పాపమునకు అప్పగింపకుడి.
మరియు మీ అవయవములను దుర్నీతి సాధనములుగా పాపమునకు అప్పగింపకుడి.
అయితే మృతులలో నుండి సజీవులమనుకొని మిమ్మును మీరే దేవునికి అప్పగించుకొనుడి.
అయితే మృతులలో నుండి సజీవులమనుకొని మిమ్మల్ని మీరే దేవునికి అప్పగించుకొనుడి.
మీ అవయవములను నీతి సాధనములుగా దేవునికి అప్పగించుడి.
మీ అవయవములను నీతి సాధనములుగా దేవునికి అప్పగించుడి. 17వ వచనం.
మీరు పాపమునకు దాసులై ఉంటిరి.
మీరు పాపములకు దాసులై ఉంటిరి.
కానీ ఏ ఉపదేశ క్రమమునకు
కానీ ఏ ఉపదేశ క్రమమునకు మీరు అప్పగింపబడితిరో దానికి హృదయపూర్వకంగా లోబడిన వారై
మీరు అప్పగింపబడితిరో దానికి హృదయపూర్వకముగా లోబడిన వారై పాపముల నుండి విమోచింపబడి
పాపము నుండి విమోచింపబడి నీతినికి దాసులైతిరి.
నీతికి దాసులైతిరి. ఇందుకు దేవునికి స్తోత్రము.
దేవునికి స్తోత్రం. దేవుని యొక్క మాటలు జ్ఞాపకం చేస్తా ఉన్నాడు భక్తుడు. మీ అవయవములను దుర్నీతికి సాధనములుగా పాపములుగా అప్పగించొద్దు. దుర్నీతి, దేవునికి అవిధేయమైనటువంటి మార్గానికి, దేవునికి నచ్చనటువంటి విధానానికి, దేవునికి నచ్చని మనస్తత్వానికి మన క్రియలను, మన అలవాట్లను, మన నడవడికను దుర్నీతికి అప్పగించకుండా దేవునికి అప్పగించేటువంటి వారుగా ఉండాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అది మాత్రమే కాదు, మృతులలో నుండి సజీవులు అనుకుని మిమ్మల్ని మీరే దేవునికి అప్పగించుకొనుడి. మనం ఎక్కడ మృతి పొందాం? నీటి బాప్తిసంలో మృతి పొందామని మనం గుర్తించగలిగినప్పుడు ఆయన నామమున మనం లేపబడ్డామనే విషయాన్ని నువ్వు నేను మనం గుర్తించుకోగలిగినప్పుడు సజీవులం అనుకొని, ఎప్పుడైతే క్రీస్తు నుండి నీవు నేను లేపబడ్డామో, దేవుని యొక్క వాక్యం ద్వారా లేపబడతా ఉన్నామో.
దేవుని యొక్క క్రమానికి నీవు నేను మనం లేపబడతా ఉన్నాము. దాన్ని నీవు నేను మనం కనుక గమనించగలిగితే ఆయన అంటున్న మాట ఏమిటి తెలుసా? మిమ్మల్ని మీరే దేవునికి అప్పగించుకోండి. నేను దేవుని కొరకు బాప్తిసం పొంది ఉన్నాను. నేను దేవునితో ఉండాలని బాప్తిసం పొంది ఉన్నాను. నేను దేవుని క్రమానికి లోబడాలని బాప్తిసం పొంది ఉన్నాను అని కనుక నీవు నేను గమనించినటువంటి వారు అయితే వాక్యం అంటూ ఉంటుంది కదా, మిమ్మల్ని మీరే ఎవరు తీసుకోమంటే నీవు నేను మనం బాప్తిసం తీసుకున్నాం, మనకు మనమే అనుకున్నాం కదా, మన ఆలోచనకు మనమే అనుకున్నాం. అయ్యా నేను నీతో ఉండాలి, నీ కొరకు జీవించాలి, నేను నీ నీతి రాజ్యంలో ఉండాలని ఎవరో బలవంత పెట్టలేదు. దేవుని వాక్యం బలవంత పెడితే నీవు నేను మనం నిర్ణయం తీసుకున్నాం. ఆ నిర్ణయానికి కట్టుబడి నీవు నేను ఉండాలని దేవుడు కోరుకుంటా ఉన్నాడు. నీవు నేను ప్రవర్తించాలని దేవుడు కోరుకుంటా ఉన్నాడు. దుర్నీతి సాధనముగా క్రమానికి లోబడకుండా అక్రమ వైపు నడిచేటువంటి విధానం ఏదైతే ఉంటుందో అది దేవునికి అయిష్టమైంది. ఒకవేళ ఆ మార్గంలో వెళ్తున్నటువంటి వారమైతే ఈ మధ్యాహ్న కాలంలో దేవుడు అంటా ఉన్నాడు కదా, మీరు దుర్నీతికి అప్పగించుకోవద్దు, నీతికి సాధనములుగా మీరు వాడబడాలని దేవుడు కోరుకుంటా ఉన్నాడు. మంచికి మీ అవయవములను వాడాలని దేవుడు కోరుకుంటా ఉన్నాడు. క్రమానికి మీ అవయవాలను వాడాలని దేవుడు కోరుకుంటా ఉన్నాడు. దేవుని పని కొరకు మీ అవయవములను వాడాలని దేవుడు కోరుకుంటా ఉన్నాడు. మంచితనానికి దేవుడు మీ అవయవములను వాడాలని దేవుడు కోరుకుంటా ఉన్నాడు. దేవుని స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా. లోబడుటకు దేవునికి దేనికి మిమ్మల్ని మీరు దాసులుగా అప్పగించుకుందరో అది చావు నిమిత్తముగా పాపమునికే కానీ, నీతికి, నీతి నిమిత్తం విధేయతకే కానీ దేవునికి మీరు లోబడితురో దానికి దాసులగుదురని మీరు ఎరుగురా. మీరు పాపమునకు దాసులై ఉంటిరి కానీ ఏ ఉపదేశ క్రమమునకు మీరు అప్పగింపబడితురో దానికి హృదయపూర్వకంగా లోబడిన వారై పాపమును విమోచింపబడిన నీతికి దాసులై ఉండాలని దేవుడు కోరుకుంటా ఉన్నాడు. దే క్రమానికైతే నీవు లోబడాలని ఇష్టపడి దేవుని సన్నిధానంలో ఉన్నావు. ఎప్పుడైతే ఒకప్పుడు మనం తీసుకున్న నిర్ణయం ఏదైతే ఉందో ఆ నిర్ణయానికి కట్టుబడమని దేవుడి యొక్క వాక్యం సెలవిస్తా ఉంది. ఆ నిర్ణయానికి లోబడమని దేవుని యొక్క వాక్యం సెలవిస్తా ఉంది. దేవుని స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. కనుక దేవుని యొక్క వాక్యాన్ని నీవు నేను మనం గమనించినటువంటి వారమైతే దేవుడు నిన్ను నన్ను వాళ్ళందరినీ కూడా నూతనత్వంలో నడిపించాలని దేవుడు కోరుకుంటా ఉన్నాడు.
ఈ చక్కటి ఈ తెల్లటి వస్త్రం ఈరోజు వేసుకున్న బాగానే ఉంది. రెండు రోజులు వరుసగా వేసుకుంటే పాడైపోద్ది. ఎక్కడున్నాను నేను? బయట తిరుగుతా ఉన్నాను కనుక ఇది వేసుకొని ఆ లోకంలో తిరుగుతా ఉన్నాను కనుక ఖచ్చితంగా ఇది మాసిపోద్ది. వెంటనే నేనేం చేయాలి? తీసుకొచ్చి ఉతుక్కోవాలా, దాన్ని శుభ్రపరచుకోవాలా. తర్వాత ఏమైపోతుంది? మరలా కొత్తదిగా కనపడుతుంది. కారణం ఏంటి? అది క్రమపరచుకున్నప్పుడు అది కొత్తదిగా కనబడుతుంది. ఈ మధ్యాహ్నకాల సమయంలో దేవుని యొక్క వాక్యం సెలవిస్తా ఉంది. దేవుని యొక్క వాక్యం నిన్ను నన్ను క్రమపరచాలని కోరుకుంటా ఉంది. నిన్ను నన్ను సరిచేయాలని కోరుకుంటా ఉంది. ఏ దుర్నీతిలో నీవు నేను ఒకవేళ కనుక దేవునికి అవిధేయమైనటువంటి మార్గంలో కొనసాగుతున్నటువంటి వారువే కనుక అయ్యున్నట్లయితే దేవుని వాక్యం అంటా ఉన్నది కదా, మీ యొక్క దేవునికి అవిధేయమైన మార్గాన్ని విడిచిపెట్టి నువ్వు ఏ నిర్ణయానికైతే కట్టుబడి ఉన్నావో, మీరు పాపములకు దాసులై ఉంటిరి, కానీ ఏ ఉపదేశ క్రమములకు మీరు అప్పగింపబడితిరో. ఏ ఉపదేశ క్రమానికి నీవు నేను అప్పగింపబడ్డావు? ఏ ఉపదేశ క్రమానికి లోబడి ఈ దేవుని సన్నిధానంలో ఉన్నావు? దేవునితో జీవించాలని కోరుకున్నటువంటి వారు అయితే దేవుని కొరకు జీవించాలనేటువంటి స్వభావంతో ఉండాలని దేవుని యొక్క వాక్యం సెలవిస్తాము. కనుక మనం ఏ నిర్ణయం అయితే తీసుకుని దేవుని కొరకు బ్రతకాలని ఇష్టపడినటువంటి వారు అంటే, ఒకవేళ ఈ మధ్యకాలంలో నీవు నేను కనుక కొంచెం కనుక దేవునికి అవిధేయంగా జీవించినటువంటి వారు ఉంటే, మనుషులు కదా, మన మనస్తత్వాలు మారిపోతాయి, మన క్రియలు మారిపోతాయి, మన అలవాట్లు మారిపోతాయి. ఎందుకు? లోకంలో తిరుగుతూ ఉన్నాం కనుక ఒకప్పుడు తీసుకున్న నిర్ణయానికి కట్టుబడకుండా మనం దేవునికి అవిధేయంగా జీవిస్తున్నటువంటి వారమైతే ఈ వాక్యం అంటా ఉంది కదా, నువ్వు ఏ ఉపదేశ క్రమానికి లోబడి ఉన్నావు, నువ్వు ఏ మాటకు లోబడి నీవు దేవుని కొరకు జీవించాలని కోరుకున్నావు. ఒకవేళ లోకంలో జీవిస్తా ఉన్నప్పుడు నేను నీ క్రమాన్ని తప్పించినటువంటి మాటలు ఏదైతే ఉన్నాయో, నీ నడవడిక ఏదైతే ఉందో, ఇప్పుడు అంటా ఉన్నాడు కదా, ఆ ఉపదేశ క్రమానికి మీరు లోబడండి. ఇప్పుడు ఏ ఉపదేశ క్రమానికి లోబడి నీవు దేవుని కొరకు జీవించాలని ఇష్టపడేటువంటి వ్యక్తి అయి ఉన్నావు, ఇప్పుడు అంటా ఉన్నాడు కదా, ఇప్పుడైనా సరే మీరు ఆ ఉపదేశ క్రమానికి మీరు లోబడండి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తా ఉంది. దీన్ని స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా. రోమీయులకు రాసిన పత్రిక 12 అధ్యాయం 3వ వచనం చూద్దాం. 12:3.
తన్ను తాను హెచ్చించుకొన తగిన దానికంటే
తను తాను ఎంచుకొన తగిన దానికంటే ఎక్కువగా ఎంచుకొనక, దేవుడు ఒక్కొక్కరికి విభజించి ఇచ్చిన
ఎక్కువగా ఎంచుకొనక, దేవుడు ఒక్కొక్కనికి విభజించి ఇచ్చిన విశ్వాస పరిమాణ ప్రకారము
విశ్వాస పరిమాణ ప్రకారము తాను స్వస్థ బుద్ధి గలవాడుటకై తగిన రీతిగా తన్ను ఎంచుకొనవలెనని
తాను స్వస్థ బుద్ధి గలవాడగుటకై తగిన రీతిగా తన్ను ఎంచుకొనవలెనని నాకు అనుగ్రహింపబడిన కృపను బట్టి
నాకు అనుగ్రహించిన కృపను బట్టి
మీలోనున్న ప్రతి వానితోనూ చెప్పుచున్నాను.
మీలో ఉన్న ప్రతి వానితోనూ చెప్పుచూ ఉన్నాను. ఏమంటా ఉన్నాడు? తన్ను తాను ఎంచుకొన తగిన దానికంటే ఎక్కువగా ఎంచుకొనక. ఏమనుకున్నా ఉన్నానంటే, ఏమనుకున్నా, నా బ్యాక్గ్రౌండ్ చూడండి, నా పరిస్థితి చూడండి ఆయన మాటలు కాదట దేవుడు కావాల్సింది. మనకు ఆల్రెడీ ఉంది, ఉన్నదాన్ని ఇంకొంచెం ఎక్కువ చేసి చెప్పుకోవడం కాదట కావాల్సింది దేవునికి. మనకున్నటువంటి స్థితిని ఇంకాస్త గొప్పగా చెప్పుకోవడం కాదట కావాల్సింది. ఆ ఉన్నదాని కంటే కూడా తను తాను తక్కువగా చెప్పుకునే స్థితిలో ఉండాలని దేవుడు కోరుకుంటాడు. ఆయన అంటున్న మాటలు చూస్తే తను తాను ఎంచుకోవడం తగిన దానికంటే, వాస్తవమే, నువ్వు ఆ స్థితిలో ఉన్నావు మంచిదే, కానీ ఆ స్థితి కంటే గొప్పగా చెప్పుకోవడానికి నువ్వు చేసే ప్రయత్నం ఏదైతే ఉందో దాన్ని బట్టి ఆయన అంటున్న మాట ఏంటి తెలుసా? ఎక్కువగా ఎంచుకొనక దేవుడు ఒక్కొక్కరికి విభజించి ఇచ్చిన విశ్వాస పరిమాణ ప్రకారము తాను స్వస్థ బుద్ధి గలవాడగుటకై తగిన రీతిగా తన్ను ఎంచుకొనవలెను. తను తను క్రమపరచుకోవడం ఎవరో చెప్పాల్సిన పని కాదు. కానీ అయ్యా నేను ఎంత మాత్రం వాడిని, దావీదు అంటాడు కదా, తనకు కావాల్సిన సంపద అంతా కూడా సమకూర్చుకున్నాడు. ఎవరిచ్చాడు? దేవుడు ఇచ్చాడు. అంత స్థితి అంతా దేవుడు ఇచ్చాడు. అంతా ఇచ్చినటువంటి రాజ్యంలో రాజ్యాధికారం ఇచ్చాడు, స్థితిగతులు ఇచ్చాడు, బిడ్డలు ఇచ్చాడు, మొత్తం సమస్తం ఇచ్చిన తర్వాత దావీదు మోకాలు తరలేసి మాట్లాడుతూ ఉన్నాడు. అయ్యా నేను ఎంత మాత్రం వాడిని, ఎక్కడో గొర్రెల దొడ్డిలో ఉండాల్సిన నన్ను ఈ స్థితిలో నిలబెట్టా, నేను ఎంత మాత్రపు వాడిను అని మాట్లాడుతూ ఉన్నాడు. ఏది జ్ఞాపకం చేసుకున్నాడు? ఎక్కడో ఉన్న తన స్థితిని జ్ఞాపకం చేసుకొని తనకున్నటువంటి స్థితి కంటే కూడా తక్కువగా మాట్లాడుకుంటా ఉన్నాడట దావీదు. ఈ మధ్యాహ్నకాల సమయంలో నీవు నేను మనం స్వస్థ బుద్ధి గలవారమై ఉండాలంట. స్వస్థ బుద్ధి అంటే క్రమపరుచుకునేటువంటి మాట మనకు మనమే చెప్పుకోవాలట, ఎవరో చెప్పడం కాదు కానీ మనకు మనమే. దావీదు ఎవరో చెప్పలే, దావీదు అంటా ఉన్నాడు కదా, నేను ఎంత మాత్రపు వాడిని. దేవుని స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా. ఈ మధ్యాహ్నకాల సమయంలో నీవు నేను మనం గమనించగలిగితే నీలో నాలో మనలో ఆయన రూపాంతరం చూడాలని కోరుకుంటా ఉన్నాడు, నూతనత్వం చూడాలని కోరుకుంటా ఉన్నాడు. క్రియల విషయంలో, మనస్తత్వ విషయంలో, నడవడిక విషయంలో, అన్ని విషయాల్లో కూడా ఆయన రూపాంతరాన్ని చూడాలని కోరుకుంటా ఉన్నాడు. కనుక ఆ రూపాంతరం విషయంలో నీవు నేను కనుక ఒకవేళ వెనకబడినటువంటి వారమైనట్టు ఆయన అంటా ఉన్నాడు, మీరు మీ మనస్సు మార్చుకొని రూపాంతరం పొందండి అని అంటా ఉన్నాడు. రూపాంతరం పొందగలిగితే దేవుని యొక్క బలలో చేయి వేయడానికి నీవు నేను మనం అర్హులుగా ఉండగలుగుతాం. అయ్యా నా స్థితి ఇదయ్యా, నీవే నన్ను ఈ స్థితిలో నిలబెట్టింది. నేను పాపినై ఉండగానే నేను అవిధేయత ఉండగానే, నేను అక్రమంలో ఉండగానే, నేను నీకు దూరంగా ఉండగానే నువ్వు నన్ను ప్రేమించావు. కాబట్టి నాకున్న స్థితి ఇది నీవిచ్చిందే అనే మాట నీ నోట రాగలిగితే దేవుడు నిన్ను నన్ను మనం ఇష్టపడాలని కోరుకుంటా ఉన్నాడు. దేవుడు నిన్ను నన్ను ప్రేమించడానికి ఇష్టపడతా ఉన్నాడు. నువ్వు రూపాంతరం పొందితే చూడాలని కోరుకుంటా ఉన్నాడు. కనుక ఈ మాటలు దేవుడు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక. నేను స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా.